హాయ్ ఫ్రెండ్స్, కాకరకాయ నువ్వుల కారం ఎలా చేయాలో చూసేద్దాము. మరి చూసారా ఎంత ఎమ్మీ అండ్ టేస్టీ అంటేనండి, ఇలా ఒక కాయ వేసేసుకున్నామంటే వావ్ సూపర్ అండి. చూసారా అన్నీ ఏది కూడా ఊడిపోకుండా చక్కగా వచ్చేసినాయి. స్టఫింగ్ సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ ప్రిపరేషన్ మన వీడియోలో చూసేద్దాం. చూసారా, మన కాకరకాయలు వాష్ చేసి ఆల్రెడీ నేను నీట్గా పెట్టేసుకున్నామండి. ఇప్పుడు వీటిని తడి లేకుండా తుడిచేసుకొని పెట్టుకుందాము. వీటికి కావాల్సినటువంటి మెయిన్ ఇంగ్రీడియంట్స్ నువ్వులు ఒక కప్పు, పల్లీలు ఒక కప్పు, టేస్ట్కి సరిపడా రెడ్ చిల్లీ పౌడరు, సాల్ట్, చిటికెడు పసుపు, గార్లిక్ అండి. ఇవన్నీ కూడా మనము పౌడర్ చేసుకొని కాకరకాయలో స్టఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ సైజు కాకరకాయ అయితే ఇంకా బాగుంటుంది. వీటన్నిటిని ఇప్పుడు మనము వాష్ చేసి పెట్టాము, తడి లేకుండా తుడిచేసుకుందాం. చూసారా, నీట్గా చేసేసి పెట్టుకుని ఇంకొక 1 మినిట్ ఉంచుతామండి. తడి ఏమైనా ఉంటే ఆరిపోతుంది. ఈలోపు మనము వీటన్నిటిని రోస్ట్ చేసేసుకుందాం. ఇలా ఒక బాండి పెట్టుకొని పల్లీలు ఫ్రై చేసుకుందాం. చూసారా, ఇప్పుడు మనము వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలండి. బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది కర్రీ. ఈ కర్రీ మనకి 10 డేస్ 15 డేస్ వరకు ఉంటుందండి. తడి లేకుండా చూసుకోవాలి, మెయిన్ పాయింట్ అదేండి. చూసారా, మన పల్లీలు వేగిపోయాయి కదండి. ఇప్పుడు నువ్వులు వేసుకుందాం. నువ్వులు ఈజీగా వేగిపోతాయి కాబట్టి లాస్ట్లో 2 మినిట్స్ బిఫోర్ వేసుకుంటే సరిపోతుందండి. ఊరికే చిట్టుపెట్ట అని వేగిపోతాయి బాగా. చూసారా, చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. కొంచెం ఆరిన తర్వాత గ్రైండ్ చేసేసుకుందాం. ఆరే వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఇవి చల్లారేలోపు మనం ఇవి తడి లేకుండా ఆరిపోయినాయండి, కట్ చేసేసుకుందాం. చూసారా, మొత్తం ఇలా కట్ చేసుకున్నామండి. ఇలా 4 కట్ చేసుకుంటే దీంట్లో మనము స్టఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి కూడా చల్లారిపోయినాయి కదా, గ్రైండ్ చేసేసుకుందాం. గ్రైండర్ తీసుకొని జార్లో వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు సాల్ట్ వేసేసుకుందాం. Next red chilli powder, next చిటికెడు పసుపు, చిటికెడు జీరా పౌడర్ వేసుకుంటున్నాను. ఇది ఆల్రెడీ నేను వేయించి పెట్టుకుందండి. నెక్స్ట్ మెంతి పౌడర్ అండి. మెంతి పౌడర్ మీరు ఏ కర్రీ కాకరకాయతో చేసినా కంపల్సరీ వేసుకోవాల్సిందండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక 2 సార్లు మిక్సీ వేసుకున్న తర్వాత అప్పుడు వేసుకుందాం వెల్లుల్లి. ఒకసారి మూత తీసి చూద్దాం. సో చక్కగా మెదిగిపోయింది కదా. ఇప్పుడు ఆల్రెడీ ఒలిచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి వేసుకుందాం. ఈ పైన పొట్టేం తీయొద్దండి, తీయకుండా ఉంటేనే మనకి బాగుంటుంది, లేదంటే ముద్దగా అయిపోతుంది.
ఇప్పుడు చూడండి, వావ్, అసలు ఇలా మనము రైస్లో నార్మల్గా వేసుకుని డైరెక్ట్గా తినొచ్చండి. కొంచెం నెయ్యి కానీ అలా వేసుకొని ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. చూసారు, మనం ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు దీనిలో కొంచెం ఆయిల్ వేసుకుందాం. దీనిలో కొంచెమే ఆయిల్ వేసుకుందాం. ఇలా ఆయిల్ వేసేసి ఇదంతా మొత్తం మిక్స్ చేసేసేయాలి. చూసారా, ముద్దలాగా అయిపోతుంది కదా. ఇప్పుడు మనము స్టఫ్ చేసేసుకుందాం. చూసారా, ఇప్పుడు మనం ఇలా చేసుకున్నాం కదండి. దీనిలో స్టఫ్ చేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి కొంచెం ముద్దలాగా అవుతుందండి. సో అందుకని మనకి ఈజీగా ఉంటుంది. బాగా లోపలికి అంతా ఫిల్ చేసేసేయాలి. చూసారా, ఇలా పెట్టేసుకుంటే మనము అన్ని సైడ్స్ నీట్గా ఉంటాయి. చూడండి, ఇవన్నీ కూడా అలానే ఫిల్ చేసాము. మిగతావి కూడా అన్నీ మనము అలానే వీటన్నిటిలోకి నీట్గా పెట్టేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేస్తే లోపలికి వెళ్ళిపోతుంది. మనకి కాయ ఒక్కటి వేసుకున్నామంటే కాకరకాయ ఇంకెంత అంటే మనం తినే అంత రైస్ కలిసిపోతుందండి. కాబట్టి మనం ఇలా లోపలికి ప్రెస్ చేసుకుంటే ఎక్కువ స్టఫ్ పడుతుంది కాబట్టి కర్రీ టేస్ట్ బాగుంటుంది. మనము ఒక కాయ వేసుకున్నా కూడా కాకరకాయ సరిపోతుంది అన్నట్టు. చూసారు, అన్నీ ఇలానే పెట్టేసుకున్నాం. చూసారండి, మనం ఇవన్నీ కూడా ఇలా స్టఫ్ చేసి పెట్టుకున్నాము. ఇలా కొంచెం మిగిలింది, దీన్ని మనము కర్రీ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వేసుకోవచ్చండి. ఆల్రెడీ మనం రోస్ట్ చేసి పెట్టిందే కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు. చక్కగా ఇది మనము కర్రీలో వేసుకుంటే కొంచెం గ్రేవీగా వస్తుంది. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. సరే, బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాము. దీనికి ఈ ఆయిల్ గ్రౌండ్ నట్ కాదండి, సన్ఫ్లవర్ ఆయిల్ వేసాను. ఈ కర్రీస్కి సన్ఫ్లవర్ ఆయిల్ అయితేనే బాగుంటుంది, గ్రౌండ్ నట్ అంత బాగుండదండి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. మనం ఆల్రెడీ స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని వేసేసుకుందాం. చూసారా, ఈ కాడలతో పాటు వేసుకోవాలండి. ఇలా నెమ్మదిగా స్టఫ్ అనేది పోకుండా వేసుకోవాలి. ఈ తొడుమలు ఉండటం వల్ల ఏంటంటే మనకి ఈజీగా తీసుకోవడానికి ఉంటుందండి. చూసారా, మొత్తం వేసేసాం కదండి. ఇప్పుడు వీటికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. మనము మామూలుగా చేతితోటి ఇలా మూవ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా అనుకుంటే గరిటె పెట్టాల్సిన పని లేదు. కొంచెం ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాం. చూసారు, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఇంకొక వైపుకి ఇలా తిప్పుకుందామండి నెమ్మదిగా. ఇవి చెదిరిపోకుండా ఉంటాయి, కాయ కాయ ఉంటేనే బాగుంటుంది. చూసారా, అన్నీ ఇంకో సైడ్కి తిప్పేసుకుందాం.
అసలు మొత్తం ఇలా తిప్పేసుకున్నాం కదా, ఒక్కసారి ఇలా ఇలా అనుకుంటే ఈవెన్గా ఫ్రై అవుతుందండి. వీటికి చక్కగా చూసా ఈ స్టఫ్ అంతా వేయటం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుందండి. దీంట్లో ఇంకా ఆనియన్స్ కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. మంచిగా ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేసి ఫైనల్ కొంచెం కొత్తిమీర చల్లేసామంటే కరివేపాకు మన కాకరకాయ ఫ్రై రెడీ అవుతుందండి. ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాం. సరే, మన కర్రీ చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు 4 కర్రీ లీవ్స్ వేసుకుందాం. ఇప్పుడు ఇలా వేసేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై అవనిద్దాం. చూసారా, మన కర్రీ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. చూసారా, ఇలా ఒక గాజు బౌల్ తీసుకొని మనం చక్కగా బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇలా చూసారా, ఏ కాయ కాయ ఎలా ఉందండి. అంతా కూడా ఇలానే కాయలు నలగకుండా ఇలా వేసుకోవాలి స్లోగా. అప్పుడు మన కర్రీ వావ్ సూపర్ అండి. చెప్పాను కదా, ఒక్కొక్క కాయ వేసేసుకున్నా కూడా గ్రేవీతోటి ఫుల్ రైస్ తినేసే. చూసారండి, చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇలా వేసుకొని మిగిలిన గ్రేవీని కూడా పైన వేసేసుకున్నామంటే వావ్ సూపర్ టేస్ట్ అండి. ఇప్పుడు ఈ మిగిలిపోయిన గ్రేవీ ఉంది కదండి, దీన్ని ఇప్పుడు మనము చల్లేసుకుందాం. అవునుగా కర్రీ చూసారా, ఇలా పైన చూసారా, మన కర్రీ రెడీ అయిపోయింది కదండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.